ఓం మహాగణపతాయ నమః. ఓం నమః. ఓం మంగళస్వరూపాయ నమః. ఓం సుప్రదాయ నమః. జ్ఞానమూర్తాయ నమః. ఓం విఘ్నకర్తాయ నమః.
న్యాచురల్గా
నమః. ఓం గజముఖాయ నమః. ఓం సంకష్టకరాయ నమః. సమర్పయామి పుష్పం సమర్పయామి. ఇష్టదేవతా ప్రీత్యర్థం కర్పూర నీలాంజ.
అంటే ఇక్కడైతే ఏడు ఏడు గంటలకు బయలుదేరుతాం. ఏడున్నర ఏడున్నర
స్కూల్ ఎన్ని గంటలకు అమ్మా మీ కాడికి?
తొమ్మిదికే ఖచ్చితంగా ఏడున్నరకే ఉంటుంది. ఈవినింగ్ కంపల్సరీ టైంకి అక్కడ స్కూల్లో లేట్ కాకుండా, ఎందుకంటే పిల్లలు ఆకలి అది ఇది ఉంటారు కదా, అది ఖచ్చితంగా టైం చూడండి.
రండమ్మా.
ఎన్టీఆర్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, మన అమిలినేని సురేంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
ఆ, ఎన్ని, ఎన్ని? ఏ బాబు, ఈ ఊర్లో డాక్టర్ ఉన్నాడు, రమ్మని పిలుద్దాము. డాక్టర్
నేను ఏడవ తరగతి చదువుతున్నాను. ఇప్పుడు మాకు స్కూల్కి వెళ్ళడానికి ముద్దలాపురం నుంచి రాయలబదొడ్డికి బస్సు సౌకర్యం లేనందున మేము ఎమ్మెల్యే గారిని అడిగాము. అందుకే ఎమ్మెల్యే గారు మాకు బస్సు సౌకర్యం అందించారు. ఇప్పటి నుంచి, ఈ రోజు నుంచి మేము చక్కగా ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఇచ్చిన బస్సు ద్వారా మేము స్కూల్కి చక్కగా వెళ్తున్నాము. అందుకే ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారికి ధన్యవాదములు.
తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలని భాగంగా గౌరవ శాసనసభ్యులు కళ్యాణదుర్గం శాసనసభ్యులు గారు ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఈ గ్రామానికి బస్సు లేదన్న విషయాన్ని తెలిసిన వెంటనే మాకు కానీ మా సంస్థకు కానీ ఫోన్ చేసి మీరు ఆ ఊరికి బస్సు వేయండి అని చెప్పడం జరిగింది. అందులో భాగంగా మారుమూల ప్రాంతమైన ఈ ప్రాంతంలో ఎక్కువగా దళితులుండే ప్రాంతంలో ఈ రోజు ఈ బస్సు ప్రారంభించడం అయింది. ముఖ్యంగా రహదారి లేదనే విషయాన్ని తెలిసిన ఎమ్మెల్యే గారి చొరవతో అది కూడా పూర్తి కావడం జరిగింది. నిజంగా ఈ ప్రాంతానికి బస్సు ఇవ్వడం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, లోకేష్ బాబు గారి యొక్క చొరవతోనే ఈ రోజు ఈ కార్యక్రమం జరగడం అయింది. ఈ గ్రామ ప్రజలు కూడా చక్కగా అందరూ కూడా పాలు పంచుకొని ఈ ప్రోగ్రాం జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు నిజంగా మన ముఖ్యమంత్రి గారికి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు చెప్పాలి. అలాగే ఈ విషయం మా దృష్టికి తీసుకొచ్చిన మీ అందరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఎందుకంటే ముఖ్యంగా ఒక పేపర్లో రావడం, రావడంతో పాటు పిల్లలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం, అలాగే ముఖ్యమంత్రి ఎప్పుడైతే స్పందించారో మా నారా లోకేష్ గారు వెంటనే కలెక్టర్ గారితో మాట్లాడి మన ఏదైతే రీజనల్ చైర్మన్గా ఉన్న నాగరాజు గారికి చొరవ చూపి వెంటనే ఈ ప్రాంతం ముద్దలాపురం నుంచి కళ్యాణదుర్గం వరకు బస్సు వేయడం జరిగింది. నిజంగా ఇది చాలా బాధాకరం. ఇన్ని రోజులు కూడా బస్సు లేకపోవడం, పిల్లలు చదువుకునే పిల్లలు ఎంతో ఉత్సాహంగా చదువుకుంటామని మేము స్కూల్కి వెళ్తామంటుంటే కూడా వాళ్ళకి సరైన బస్సు సౌకర్యం లేక తీవ్రమైన ఇబ్బందులు గురవుతున్నారు. ఇప్పుడే నేను చూస్తూ వచ్చాను, రోడ్డును కూడా చాలా ఇబ్బందికరంగా రోడ్డు అంతా కూడా ఉంది. బస్సులు నడపడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది. ఇలాంటి గ్రామాలకు బస్సులు నడిపి మారుమూల ప్రాంతాల నుంచి కూడా అన్ని కూడా ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఆర్టీసీ పైన ఉంది. ఏదేమైనా కూడా రాబోయే కాలంలో కూడా రోడ్లన్నీ కూడా సరి చేస్తాం, రోడ్లన్నిటి కూడా రహదారులు నిర్మిద్దాం. ఏది మంచి పనులు చేయడానికి మన ప్రభుత్వం ఉంది కాబట్టి అన్ని రకాలకు కూడా చేద్దాం. ఈ మధ్య కొంతమంది ఏదో చెప్తున్నారు, అది ఇది అభివృద్ధిలో మేము చేసిన రోడ్లు శాంక్షన్, మేము చేసిన రోడ్లు వేస్తున్నారు. అది వాళ్ళు చేసిన రోడ్లు ఇండొచ్చు శాంక్షన్, కానీ వాళ్ళు వాళ్ళు ఏదైతే కాంట్రాక్టర్లుగా ఉన్నారో భయపడిచ్చి వాళ్ళు పరుగులు తీశారు ఈ ప్రాంతం నుంచి వైద్యులు గారు. ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ పనులన్నీ కూడా ఆగిపోయినాయి. ఎక్కడికక్కడ మొత్తం శబ్దత వచ్చేసింది, ప్రజల్లో నిరుత్సాహం వచ్చేసింది. అన్ని రకాలకు కూడా ఇబ్బందికరంగా తయారైన ఈ ఈ ప్రాంతాన్ని మనము అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్దాం. ఏదేమైనా కూడా అభివృద్ధిలో ఇదొకటి చిన్న మైలురాయి అంతే, చాలా అభివృద్ధి చేసుకోవాలి. రకరకాలు కూడా చెప్తున్నారు. బీటీపీ గురించి మాట్లాడారు. ఏదైతే బీటీపీ ప్రాజెక్ట్ ఉందో వాళ్ళకి ఏదో పాదయాత్ర చేసే అవకాశం అయితే ఎప్పటికీ ఇవ్వం. ఎందుకంటే పాదయాత్ర చేసే ఎవరికైనా కూడా హక్కు ఉంది. అంటే వాళ్ళ హక్కులో భాగంగా దానికి కాదు, కానీ ఏదైనా బీటీపీ ప్రాజెక్టు ఇది రాబోయే కాలంలో కాదు కాబట్టి పాదయాత్ర అంటున్నారు. మనం ఇచ్చిన హామీలు నెరవేర్చడం మా బాధ్యత. ఖచ్చితంగా బీటీపీ ప్రాజెక్టును సకాలంలో పూర్తి చేసి ప్రజలు మెప్పు పొందేటట్టు చూస్తాం తప్ప ఎవరో పాదయాత్ర చేస్తారు, ఆ పాదయాత్రకి ఇంకో రకంగా ఉండేది కాదు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా కాలక్షేపం చేస్తూ ఎక్కడ కూడా ఏ రకంగా కూడా దాన్ని ముందుకు సాకోకుండా ఆగి ఆగిపోయింది. మీరు ఒకటి గమనించండి, రెండు వేల పద్దెనిమిదిలో మనం ఆల్మోస్ట్ నాకు తెలిసి సెప్టెంబర్ అక్టోబర్లో ఈ ప్రారంభ ఈ పని ప్రారంభించాం, లేదా నవంబర్లో మనం రెండు మూడు నెలలు మాత్రమే పనిచేసాం. ఆ రకంగా పనిచేస్తూ ఇంకొక ఆరు నెలలు ఎనిమిది నెలలు పనిచేసింటే కనీసం భైరవాని తిప్ప ప్రాజెక్టు కూడా నీళ్లు పోయేటివి. అలా కాకుండా ప్రభుత్వం మారిపోవడం, ఏదైతే మనకి ఒక జీవో రిలీజ్ చేశారు, ఆ జీవోలు కూడా ఎన్నికల ముందు మనం ముందు మీ ముందు మీ అందరి ముందు పెట్టాం. ఆ జీవోలో ఉన్న పనులన్నీ ఏ ఏ స్టేజ్లో ఉన్నాయో అన్నీ ఆపేసేయండి, రద్దు చేయండి అని చెప్పి అప్పుడున్న ప్రభుత్వం జగన్ రెడ్డి ప్రభుత్వం జీవో రిలీజ్ చేయడం జరిగింది.
ఏదేమైనా ఆ జీవో జీవో ఆధారంగా అన్ని పనులు కూడా రాష్ట్రంలో బీటీపీతో పాటు అన్ని పనులు కూడా ఆగిపోవడం జరిగింది. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ జీవోని రద్దు చేసి మళ్ళీ మన వర్క్ను పునరుద్ధరణ చేసుకున్నాం. ఏదే ఇది అంతా కూడా ఒక ప్రాసెస్, పెద్ద ప్రాసెస్గా జరుగుతుంది. మొన్న ఎన్నికల ముందు ఏదైతే వాళ్ళు ఒక ఐదు సంవత్సరాల నుంచి హామీ చెప్తున్నారో ఎన్నికల ముందు వచ్చి ఒక ఇరవై కోట్లు రైతులకి కొంత డబ్బు ఇచ్చారు. ఇంకా కూడా మనం మన గవర్నమెంట్లో కూడా రైతులకి డబ్బు నలభై కోట్ల దాకా ఇచ్చాం. ఇంకా నూట ఇరవై ఎనిమిది కోట్లు రైతులకు ఇవ్వాల్సిన డబ్బు ఉంది. ఈ గవర్నమెంట్లో మనం మొన్ననే మన ముఖ్యమంత్రి గారిని అడగడం జరిగింది, మాకు రైతులకు ఇవ్వాల్సిన డబ్బులు సకాలంలో చెల్లించాలని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా చెల్లిస్తాను మొన్ననే చెప్పాం. నిన్న కూడా నిన్న లేక మొన్న కూడా కలిసి చెప్ప చెప్పు రావడం జరిగింది. ఏదేమైనా ఇంకో విషయం మాట్లాడుతున్నారు, కాంట్రాక్టర్ నేనే అని చెప్పి. ఆ రోజుకు నేనే కాంట్రాక్టర్, ఈ రోజుకు మాత్రం మీ ప్రజాప్రతినిధిగా ఒక ఎమ్మెల్యేగా మీ ముందున్నాను. ఏదేమైనా కూడా ఆ సంస్థ కూడా నాకు సంబంధించిన, మా వాళ్ళకి సంబంధించిన సంస్థ కాబట్టి ఎక్కడ కూడా చెడ్డ పేరు వచ్చే పని ఏ పని కూడా మా సంస్థ చేయదు. ఏ రకంగా కూడా ముందుకు సాగుతాం. ఆ ప్రభుత్వం అనేది కాదు, ఒకటే ఒకటి గమనించాలి, ఈ ప్రభుత్వం.